వార్తలకు పునఃస్వాగతం. ఈరోజు దేశవ్యాప్తంగా క్రిస్మస్ సంబరాలు జరుగుతున్నాయి. క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చిలను అందంగా అలంకరించుకొని ఆనందోత్సాహాలతో క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నారు. చర్చిల్లో ప్రార్థనలు చేస్తున్నారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని క్రైస్తవులకు గవర్నర్, సీఎంలతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మాజీ సీఎం కేసీఆర్లు శుభాకాంక్షలు తెలిపారు. క్రిస్మస్ సందర్భంగా యేసు ప్రభువు బోధనలు శాంతి, ప్రేమ, సౌభ్రాతృత్వం, సహనం ఎప్పటికీ అనుసరణీయమని గవర్నర్ తమిళిసై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో సెక్యులర్ ప్రభుత్వం ఏర్పడిందని, మత సామరస్యాన్ని కాపాడుకుంటూ పారదర్శకంగా, ప్రజాస్వామికంగా పరిపాలన అందిస్తామని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. క్రీస్తు అనుసరించిన మార్గంలో సమాజ అభివృద్ధికి అందరూ పాటుపడాలని రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. శాంతి, కరుణ, సహనం, ప్రేమ విలువలను యేసు ప్రభువు ప్రపంచానికి చాటారని భట్టి విక్రమార్క పేర్కొన్నారు. మానవీయ విలువలు కనుమరుగవుతున్న నేటి కాలంలో క్రీస్తు బోధనలు ఆచరణీయమని అన్నారు.